నమస్తే, welcome to iFocus. నేను ఆశ. కేజ్రీవాల్ సీఎం పదవికి రాజీనామా చేసి ఢిల్లీ రాజకీయాలను హీటెక్కించారు. లిక్కర్ స్కామ్ కేసులో తాను తప్పు చేయలేదని, ప్రజాక్షేత్రంలోనే తాను నిర్దోషిని నిరూపించుకుంటానని కేజ్రీవాల్ చెబుతున్నారు. కేజ్రీవాల్ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయడం వెనుక రాజకీయ వ్యూహం దాగి ఉందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కేజ్రీవాల్ వ్యూహం ఏంటనే దానిపైనే జోరుగా చర్చ జరుగుతోంది.
అసెంబ్లీ ఎన్నికలకు కొన్ని నెలల ముందు ఢిల్లీ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యమంత్రి పదవికి కేజ్రీవాల్ రాజీనామా చేయడంతో ఒక్కసారిగా ఢిల్లీ రాజకీయాలు హీటెక్కాయి. అసలు ఢిల్లీ రాజకీయాల్లో ఏం జరుగుతుందనే చర్చ దేశవ్యాప్తంగా జరుగుతోంది. లిక్కర్ స్కామ్ కేసులో ఇటీవలే బెయిల్పై విడుదలైన కేజ్రీవాల్ సీఎం పదవికి రాజీనామా చేసి సరికొత్త చర్చకు తెరలేపారు. అయితే కేజ్రీవాల్ సీఎం పదవికి రాజీనామా చేయడం ఇదే మొదటిసారి కాదు. గతంలో కూడా కేజ్రీవాల్ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కీలక సూత్రధారిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న కేజ్రీవాల్ బెయిల్పై జైలు నుంచి విడుదలైన తర్వాత సంచలన నిర్ణయం తీసుకున్నారు. ప్రజా కోర్టులో తాను గెలిస్తేనే, అంటే ఆమ్ ఆద్మీ పార్టీ గెలిస్తేనే తనకు క్లీన్ చిట్ వచ్చినట్లు అని చెబుతున్నారు. తాను ఎలాంటి తప్పు చేయలేదని, ప్రజల వద్దకు వెళ్లి వారి మద్దతును పొందాకే మళ్లీ సీఎం పీఠంపై కూర్చుంటారని స్పష్టం చేశారు. అయితే ఇది కేజ్రీవాల్ వ్యూహంలో భాగమేనని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే ఈ వ్యూహం ఎంతవరకు వర్కౌట్ అవుతుందనేది ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి. ఆమ్ ఆద్మీ పార్టీకి తొలి నుంచి ఢిల్లీ ప్రజలు పట్టం కడుతూనే ఉన్నారు. కానీ పార్లమెంటు ఎన్నికలకు వచ్చేసరికి మాత్రం ఆప్కు నిరాశ ఎదురవుతుంది. ఇటీవల లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్తో పొత్తు కుదుర్చుకుని పోటీ చేసిన ఆప్కు పరాజయం తప్పలేదు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు వచ్చే ఏడాది ఫిబ్రవరిలో జరిగే అవకాశాలున్నాయి. అంతకు ముందు ఎన్నికలు నిర్వహించే ఛాన్స్ లేదు. ఢిల్లీలోని ఆప్ ప్రభుత్వాన్ని పూర్తిగా రద్దు చేస్తేనే మహారాష్ట్రతో పాటు నిర్వహించే అవకాశం ఉండేది. కానీ ఆ ప్రభుత్వం పాలన సాగిస్తోంది. స్కెడ్యూల్ ప్రకారం ఫిబ్రవరిలో జరగబోయే ఎన్నికల్లో తేడా వస్తే కేజ్రీవాల్ను అవినీతిపరుడుగా ప్రజలు గుర్తించారని విపక్షాలు తేల్చేస్తాయి. ఆప్ ఓటమి పాలైతే విపక్షాల ఆరోపణలను కేజ్రీవాల్ కూడా ఒప్పుకోక తప్పదు. ఎందుకంటే కేజ్రీవాల్ అసెంబ్లీ ఎన్నికలకు వెళుతున్న నినాదం కూడా అదే. ఒకవేళ అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ గెలిస్తే కేజ్రీవాల్ తనను ప్రజలు నిర్దోషిగా భావించి ఈ తీర్పు ఇచ్చారని ప్రకటించుకుంటారు. లేకపోతే కేజ్రీవాల్ తప్పు చేశారని ప్రజలు తేల్చినట్లు అవుతుంది. అందుకే రాజీనామా నిర్ణయం అనేది కేజ్రీవాల్ ఎంతో రిస్క్తో చేసిన రాజకీయ నిర్ణయంగా భావించవచ్చు.
ఆమ్ ఆద్మీ పార్టీని పెట్టిన తర్వాత అరవింద్ కేజ్రీవాల్ రాజకీయం రాజీనామాతోనే ప్రారంభమైంది. మొదటిసారి ఎన్నికలకు వెళ్లినప్పుడు కేజ్రీవాల్కు పూర్తిస్థాయి మెజారిటీ రాలేదు. అయినా కేజ్రీవాల్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. కానీ విపక్ష పార్టీ తరహాలోనే కేజ్రీవాల్ రాజకీయం చేశారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నాలు చేశారు. చివరికి విచిత్రమైన కారణాలు చెప్పి రాజీనామా చేశారు. ఇది ప్రజల్ని వంచించినట్లయింది. దీంతో ప్రజలు కేజ్రీవాల్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ తర్వాత ఢిల్లీలో రాష్ట్రపతి పాలన విధించారు. ఆ తర్వాత మళ్లీ ఎన్నికలు జరుగుతున్న సమయంలో తాను రాజీనామా చేసి తప్పు చేశానని, మరోసారి అలాంటి తప్పు చేయబోనని ప్రజల్ని వేడుకున్నారు కేజ్రీవాల్. ఆ సమయంలో ప్రజలు కూడా కేజ్రీవాల్ను క్షమించారు. దీంతో కేజ్రీవాల్ ఆ ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత కేజ్రీవాల్ రెండుసార్లు సీఎం అయ్యారు. రెండుసార్లు ప్రజలు కేజ్రీవాల్కు తిరుగులేని మెజారిటీ ఇచ్చారు. ఇతర పార్టీలకు కనీస ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. ఇప్పుడు కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి తిరుగులేని మెజారిటీ ఉంది. అయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో తనపై వచ్చిన ఆరోపణలతో అరెస్టు కావడం, ఆ తర్వాత బెయిల్, కోర్టు ఆంక్షల కారణంగా కేజ్రీవాల్ సీఎం పదవికి రాజీనామా చేశారు. అయితే అది పైకి కనిపించే కారణం మాత్రమేననే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మరోసారి రాజకీయంగా వెలిగేందుకు, ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచేందుకు రాజీనామా వ్యూహం అమలు చేశారని విశ్లేషకులు భావిస్తున్నారు. ఆమ్ ఆద్మీ పార్టీని చీల్చాలని, ఢిల్లీలో ఆ ప్రభుత్వాన్ని పడగొట్టాలనే ఉద్దేశంతోనే కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ తమ పార్టీ నేతలపై అక్రమ కేసులు బనాయించి జైల్లో పెట్టిందని కేజ్రీవాల్ ఆరోపిస్తున్నారు. ఈ వాదనను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలన్నది కేజ్రీవాల్ వ్యూహంగా కనిపిస్తోంది. తద్వారా ప్రజల్లో సానుభూతి సంపాదించి ఢిల్లీ శాసనసభ ఎన్నికల్లో హ్యాట్రిక్ కొట్టాలన్నది కేజ్రీవాల్ వ్యూహంలో భాగమేనని రాజకీయ పండితులు అభిప్రాయపడుతున్నారు. వచ్చే ఫిబ్రవరిలో అసెంబ్లీ ఎన్నికలు నిర్వహిస్తే తమపై అక్రమ కేసులు బనాయించి జైల్లో పెట్టారనే వాదన పెద్దగా ప్రభావం చూపదన్న అంచనాతోనే కేజ్రీవాల్ ముందస్తు ఎన్నికల అంశాన్ని తెర మీదకు తెచ్చినట్లు రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఒకవేళ కేజ్రీవాల్ వ్యూహం ఫలిస్తే ఆప్ మూడోసారి అధికారం చేపట్టే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. అయితే కేజ్రీవాల్ రాజీనామా వల్ల లాభమే కాదు, నష్టం వాటిల్లే ప్రమాదం కూడా పొంచి ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. సీఎం పదవిని అతిషికి కట్టబెట్టిన కేజ్రీవాల్ భవిష్యత్తు పరిణామాలు ఊహించే ఉంటారు. సీఎం పదవిని ఇతర నేతలకు ఇచ్చిన తర్వాత వారి నుంచి తిరుగు బాధ్యతలు తీసుకోవడం అంత సులభం కాదని బీహార్, జార్ఖండ్ రాజకీయ ఉదంతాలతో అర్థం చేసుకోవచ్చు. అలాంటి పరిస్థితుల్లో ఆప్నకు ఎదురయ్యే అవకాశం లేకపోలేదనే అభిప్రాయాలు సైతం వ్యక్తమవుతున్నాయి. అయితే కేజ్రీవాల్కు అతిషి అత్యంత సన్నిహితురాలు కావడంతోనే ఆమెకు సీఎం పీఠం అప్పజెప్పినట్లు తెలుస్తోంది. అయితే కేజ్రీవాల్ తీసుకున్న ఈ నిర్ణయం ఆప్ విజయం తనకు సీఎం పదవిని మరోసారి దక్కేలా చేస్తుందో లేదో చూడాలి.
లిక్కర్ స్కామ్ లో తనపై వచ్చిన ఆరోపణల ప్రభావం అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్పై పడకుండా జాగ్రత్త పడుతున్న కేజ్రీవాల్ ప్రజల మద్దతును కూడగట్టుకుని ఢిల్లీలో హ్యాట్రిక్ విజయం సాధించేందుకు రాజీనామాస్త్రం ప్రయోగించినట్లుగా తెలుస్తోంది. ఇదే వాటి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి inews, మీతోనే మీ వెంటే.